వచ్చేసింది వచ్చేసింది మీ తెలుగమ్మ వచ్చేసింది. వస్తూ వస్తూ మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెచ్చేసింది. సో యా, మీరందరూ ముక్కోటి ఏకాదశి ఎలా చేసుకున్నారు? నేనైతే మార్నింగ్ లేచి ఇంట్లో దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టేసి, అండ్ ఆ తర్వాత మన ఛానల్ ఇంకొంచెం కాస్త గ్రోత్ అయ్యేలా చూడు స్వామి అని గుడికి వెళ్ళి గుళ్ళో కూడా దేవుడు బుర్ర తినేసా అన్నమాట. చూసాడు ఎంత ప్రశాంతంగా నాకు అదేంటున్నాడో ఆ స్వామి కూడాని. ఇంకా మా బుడ్డోని కూడా అడిగాను, నా గురించి ఏమైనా దండం పెట్టుకోరా బాబు అంటే, వీడు కూడా పాపం అమ్మవారికి మా అమ్మ ఛానల్ కొంచెం గ్రోత్ అయ్యేలా చూడు స్వామి అని దండం పెట్టుకుంటున్నాడు. అమ్మవారు వీడు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారు అనుకోకుండానే. ఇంకా తర్వాత బయటకు వచ్చేసాం. బయట కూడా ఇలా దీపాలు పెట్టుకుని అందరూ పూజ చేసుకుంటున్నారు అనమాట. నేను ఇంకేమీ పెట్టలేదు, నార్మల్గా ఒక కొబ్బరికాయ తీసుకుని వచ్చాను అంతవరకే. ఇంకా బయట గుడి చూద్దామని చెప్పేసి అలా తిరుగుతూ ఉంటుంటే ఇక్కడ మామిడి పిండి అయితే పోతొచ్చింది. ఇంకా నాకు ఇక్కడ ఈ చెట్టు కనిపించింది. ఇంకా వీడియో మధ్యలో ఆపేసి దగ్గరికి వెళ్ళిపోయాను అన్నమాట. నాకు ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం. ఈ పువ్వులు కొన్ని కోసుకొని ఇంటికి తెచ్చుకున్నాను. మీలో ఎవరికైనా ఈ పువ్వులు తెస్తే కనుక కామెంట్ చేయండి. యాక్చువల్గా రేపు పొద్దున శనివారం కదా, అండ్ మన 7 వారాల వ్రతం కూడా రేపటితో కంప్లీట్ అయిపోతుంది. దాని గురించి అని ఇంకా రేపు పొద్దున్న ఇక్కడ వరకు రాలేమని చెప్పేసి కొన్ని పువ్వులు తీసుకుని అయితే ఇంక ఇంటికి వచ్చేసాను అన్నమాట. ఇంకా ఇక్కడ భోజనాలు పెడతారు ఇవాళ ముక్కోటి కాబట్టి. సో ఇంకా భోజనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారన్నమాట ఇక్కడ. ఈ లోపు ఈ భోజనాలు ప్రిపేర్ అయ్యేలోపు మీరు కూడా మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ లాస్ట్లో ఇచ్చిన ప్రసాదం తీసుకొని బుద్ధిగా ఇంటికి వచ్చేసాను అనమాట. అంతే, ఇంక వీడియో. బాయ్.